మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అందరు ముగ్గురు ముగ్గురు వెనకాల లైన్. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జిందాబాద్ మాతరం మాతరం, వందే మాతరం, జై జై మాతా, భారత్ మాతా, జై కిసాన్, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై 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 మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై. ఆవాజ్ దే, ఆవాజ్ దే. పెద్దెముల్ మండల కేంద్రంలో మనందరం ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి యువత అందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న రియాజ్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను రెండు విషయాలు.
భారత్ మాతాకి. ఈరోజు పహల్గాంలో మనం చూసాము. పహల్గాంలో చాలా నీచంగా ఉగ్రవాదులు క- కశ్మీర్లో ఉన్న కశ్మీర్లో ఉన్న పర్యాటకులపైన, టూరిస్టులపైన పాక్షికంగా వాళ్ళపై దాడి చేయడం చాలా బాధాకరం. వాళ్లకు భారతదేశంలో చిచ్చు పెట్టడానికి మేము భారతదేశంలో ఉన్న పౌరులందరము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం ఒకటే, అందరు భారతీయులమే. ఈరోజు వాళ్ళకు కావాలని వాళ్ళకు వీళ్ళు ముస్లిమ్స్ హిందూసా అని వాళ్ళకు వాళ్ళ పైంట్లు ఇప్పి వాళ్ళకు చూసి మరీ చంపడం చాలా బాధాకరం. ఆ విధంగా చేయడం చాలా ఏమేమైన విషయం. మా మా దే- భారతదేశంలో అంతా భారతీయులందరూ ఒకటే. భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రీస్తు, ఇసాయి అందరు భారతీయులమే. ఈరోజు విదేశీ కుట్రలను భారతీయులందరూ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా మంది చూస్తున్నాము, ఈరోజు యూట్యూబ్లలో కూడా చూస్తున్నాము, రీసెంట్లీ అందరు చూస్తున్నాము. ఈరోజు భా దేశ యూట్యూబ్ యూట్యూబ్లో కూడా జ్యోతి మల్హోత్రా అనే ఒక లేడీ, ఆమె హర్యానాకు చెందిన ఆమె, ఆమె ఇక్కడ విషయాలన్నీ అక్కడ చూపిస్తుందని ఈరోజు టీవీలలో చూస్తున్నాం. ఇంత దారుణంగా ఉంది ఈరోజు భారతదేశంలో ఉండి, భారతదేశ గడ్డ మీద ఉండి, ఇక్కడ ఉండి దేశం విదేశాలకి చేసే ఇది ఉంది. అలాగే మన భా పాకిస్తాన్ పై మన దేశ మిలిటరీ వాళ్లకు సరైన సమాధానం ఇచ్చింది. సోఫియా కర్నల్ కానీ ఇద్దరు మహిళా మండలు మన ఆపరేషన్ సింధూర్, మన ఆడపిల్లల సింధూరం వాళ్ళకి ఏ విధంగా ఇది చేసిండ్రో వాళ్ళ వాళ్ళ సింధూరం వాళ్ళ ఇది చేసి వాళ్ళకి మొత్తం బాంబు చేసి మొత్తానికి భారతదేశం మన సైన్యం అంతా గట్టిగా దెబ్బ కొట్టింది. అలాగే భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ బిడ్డ ఎవరైనా సరే, భారతదేశం అంటే మిది కాదు, భారతదేశంలోని ప్రజలందరూ నిలబడి ఉత్సాహం వస్తే పాకిస్తాన్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇది కాదు, భారతదేశం వస్తే ఇది కాదు. గతంలోనే ఇంతకుముందు చూసాం, ఇందిరాగాంధీ గారు ఆ రోజు కూడా భారతదేశం జోలికి వస్తే పాకిస్తాన్ వస్తే ఆ రోజు రెండు ముక్కలు చేసింది, బంగ్లాదేశ్ సపరేట్ చేసింది ఆ రోజు కొట్లాడి కూడా. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు బాగానే చేశారు. వాళ్ళు వాళ్ళు సరైన సమాధానం ఇచ్చారు. అవసరం ఉంటే పిఓకే కూడా మాదే, భారతదేశానిదే, పిఓకే వరకు కూడా మా దేశమే.
భారత్ మాతా కీ.
అవసరం ఉంటే లాహోర్ వరకు కూడా మా భారతదేశంలో కూడా కలుపుకుంటాం అని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై భారత్.
జరిగిందంటే మన ఆడపిల్లకు అవమానం జరిగినందుకు ఇద్దరు ఆడపిల్లలే వేరే దేశాన్ని తరిమి కొట్టేంత శక్తిని మన దేశంలో ఉందని మెరుగుపరిచిన ఇద్దరు స్త్రీలకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ కూడి వచ్చిన అందరికీ నా యొక్క కృతజ్ఞతలు, వందనాలు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, మన దేశం అంటే భారతదేశం అనేది ఇక్కడ నిరూపించారు కాబట్టి నేను అందరికీ మీకు అందరికీ వందనాలు.
భారత్ సత్తా ఏంటో తెలిసి వచ్చినటువంటి ఘనత మన indianarmy చూపించడం జరిగింది. మనకందరికీ కూడా విదితమే గత నెలలో ఏం జరిగిందో. కశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో అమాయక పర్యాటకులనే లక్ష్యంగా చేసుకొని అక్కడ సెక్యూరిటీ లేదని ముందుగా కూబింగ్ నిర్వహించి అక్కడ ప్రణాళికాబద్ధంగా ఐఎస్ఐఎస్ కానివ్వండి, పాక్ ఆక్రమి పాక్ యొక్క టెర్రరిస్టులు అక్కడ కేవలం మన అమాయక పౌరులనే లక్ష్యంగా చేసుకొని దాడి చేయడం జరిగింది. దానికి మనకు చెప్పారు చూడండి, మన ధర్మంలో అంటే మన భారతీయ సంస్కృతిలో ఆడపిల్ల సింధూరం అంటే పూర్వం మన వేదాలు కానివ్వండి, దాంతో పాటుగా మహాభారతంలో కూడా మహాభారత యుద్ధం శ్రీకృష్ణుడు ఎందుకు జరిపిందంటే కేవలం ఒక మహిళను చెరపట్టినందుకే మహాభారత యుద్ధం జరిగింది. కాబట్టి ఆనాటి మహాభారత యుద్ధం మన ఈరోజు మన కళ్ళ ముందర కనిపించింది. ఏ విధంగా అంటే మనం ఇవాళ పాకిస్తాన్ అనేది మన పెద్ద లక్ష్యం కాదు. ఇవాళ పాకిస్తాన్ కేవలం మన భారతీయులు తలుచుకుంటే ఇందాక అన్న చెప్పినట్టుగా ఒక్కసారి అందరు భారతీయులు ఉత్సవం వస్తే పాకిస్తాన్ కొట్టుకపోతుంది. కానీ ఇవాళ మన ఆపరేషన్ సింధూర్ పేరిట ప్రపంచ దేశాలకు ఇవాళ indianarmy భారత సత్తా ఏంటో చూపించింది. కేవలం మనం మన పర్యాటకులను లక్ష్యంగా చేసుకొని అదేవిధంగా కాశ్మీర్లో ఉన్నటువంటి కొంతమంది అమాయకుల ప్రాణాలను లక్ష్య వాళ్ళు తీయడం జరిగింది. ఎవరు? పాకిస్తాన్ తీవ్రవాదులు. అయితే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీ కూడా మన పౌరులను లక్ష్యంగా చేసుకొని దాడులు జరిపింది, అనేక దాడులు జరిపింది. కానీ మనం ప్రపంచ శాంతికి మనం కట్టుబడి ఉన్నాం. ఈ భారతదేశం అంటే సస్యశ్యామలమైనటువంటిది, ఇతరులకు ద్వేషం కలిగి ఇతరులకు హాని కలిగించినటువంటి దేశం కాబట్టి ప్రపంచ దేశాలకు కనువిప్పు కలిగేలా పాకిస్తాన్లో అన్ని రకాల దాడులు జరిగినప్పటికీ కూడా అక్కడ ఒక్క పౌరునికి కూడా హాని కలిగించకుండా చేసినటువంటి తీరును ప్రపంచ దేశాలు కూడా ఇవాళ గమనిస్తూ ఉన్నాయి. అదేవిధంగా దౌత్యపరంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇవాళ కొంతమంది మేధావులు విమర్శిస్తా ఉన్నారు, అరే యుద్ధం అంటే కేవలం యుద్ధం ఇది పాకిస్తాన్ లేపేసేది ఉండే, మొత్తం అనుభవం వేసేది ఉండే, ఈ విధంగా కాకుండా ఇవాళ మనం చేసినటువంటి యుద్ధ వ్యూహంలో ఏముందంటే ప్రపంచ దేశాలకు ప్రభు పవర్ఫుల్ అయినటువంటి ఆయుధాలు ఇవాళ భారత్ దగ్గర ఉన్నాయి. భారత్తో పెట్టుకుంటే మనం కేవలం భూస్థాపితం అయిపోతా అయిపోతాం అనేటటువంటి మెసేజ్ ప్రపంచ దేశాలకు వెళ్ళింది. అట్లాగే మన దేశంలో ఈ S what S four hundred కానివ్వండి, బ్రహ్మోస్ ఇట్లాంటి అనేకమైనటువంటి క్షిపణులు పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి ఇవాళ ప్రపంచ దేశాలకు మనం ఎగుమతి చేసుకునేటటువంటి సత్తా ఇవాళ భారతీయులకు వచ్చింది. ఈ ఆపరేషన్ సింధూర్ పేరిట మహిళ యొక్క సింధూరాన్ని ముట్టుకుంటే ఏం జరుగుతుంది అనేది ప్రత్యర్థికి తెలియజేస్తూ, అదే విధంగా ప్రపంచ దేశాలకు కూడా భారత్ సత్తా ఏంటో మనం అందరం కూడా చూపించినాం. ఇట్లాంటి కఠిన కాలంలో మనం అందరం కూడా రోడ్ల పైనకి వచ్చి కూడా బహిరంగంగా ఈ భారతదేశం మాది అనేటటువంటి సంకల్పం, ఇది దేశం ఐకమత్యంగా ఉండేటటువంటి నినాదం అందరికి కూడా మనం బహిరంగంగా ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క విషయంలో ప్రపంచ దేశాలన్నీ కూడా అవాక్కైనాయి. ఒకానొక సందర్భంలో పాకిస్తాన్ చిన్న దేశమైనా కూడా తన దగ్గర అణుబాంబులు ఉన్నాయి, పాకి భారతదేశంలో ఎవరికెవరు కలవరు, అదేవిధంగా వాళ్ళ లోపల ఐక్యత లేదనేటటువంటి వాగ్వాదాలు కూడా బయట జరిగినాయి. కానీ ఈ ఒక్క ఆపరేషన్ సింధూర్ పేరిట దేశంలో ఉన్నటువంటి కులాలకు మతాలకు అతీతంగా ప్రపంచ ఈ దేశవ్యాప్తులందరూ కూడా మేమందరం భారతీయులం, మా లోపల ఉన్నది భారతీయుల రక్తం కాబట్టి ఈ దేశం నాది, ఈ కుటుంబం నాది అనేటటువంటి భావన కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజు కూడా మనం అందరం కూడా ఈ రోజు మనకు చూస్తా ఉన్నాం, ఎనిమిది మంది వీరులు అమరవీరులు మనకు జవాన్లు అమరులు వేయడం జరిగింది. వాళ్ళందరినీ మరొకసారి వాళ్ళ మరణానికి మనం ఒకసారి మౌనం పాటిస్తూ తర్వాత ఈ కార్యక్రమం మాట్లాడే వాళ్ళ తర్వాత మనం అందరం కూడా మరణించినటువంటి అమర జవాన్లకు మనం నివాళులు అర్పిద్దాం రెండు నిమిషాల పాటు. ఈ అవకాశం ఇచ్చినందుకు, అట్లాగే ఇంత చిన్న ప్రోగ్రాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించి అనేక కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వీచేసినటువంటి భారతీయ బంధువులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి జై జవాన్, జై జవాన్.
జవాన్. ముందుగా పెద్దేముల్ మండల ప్రజలకి, మీడియా మిత్రులకి, వివిధ పార్టీల నాయకులకి, కుల సంఘాలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు కూడా. ఒక్క పిలుపుతో మీరందరూ కుల, మత, వర్గ, వర్ణ, పార్టీ అనే భేదం లేకుండా కలిసి వచ్చి మనందరం ఒకటే, దేశం తర్వాతనే మనం ముందు దేశం కోసం పోరాడదామని ఇచ్చిన ఒక పిలుపుతోని మీరందరూ రావడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే పెహల్గాం పెహల్గాం ఘటన అనేది ఉగ్రమూకలు అతి దారుణంగా అక్కడికి వచ్చిన పర్యాటకులని లక్ష్యంగా చేసుకొని దగ్గర దగ్గర ఇరవై ఆరు మందిని చంపివేశారు. దీనికి పాకిస్తాన్ ఎటువంటి స్పందన లేకుండా పదిహేను రోజులు టైం ఇచ్చినా కూడా ఏమీ ఇవ్వలేదు. అందుకు గాను దాని తర్వాత సింధు నదీ జలాలు కూడా ఆపేసిన తర్వాత కూడా వాళ్ళు ఎటువంటి లేకుండా దాని తర్వాత కానీ వాళ్ళే మొదటిగా డ్రోన్స్ పంపించి కాశ్మీర్ కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ ఇటు సైడ్ పంపించినా దాన్ని టార్గెట్గా చేసుకొని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రం లాంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటన్నిటిని కొలాప్స్ చేసేసింది. దాని తర్వాత ప్రయోగించిన ఇద్దరు మహిళా మూర్తులని ఇద్దరు మహిళా మూర్తులతోనే పాకిస్తాన్లో ఉన్న ఇస్లామాబాద్ కానీ, కరాచీ కానీ, లాహోర్ కానీ అక్కడ ఉన్న ఉగ్రముఖ స్థావరాలన్నింటినీ కూల్చి ధ్వంసం చేసేసింది మన indianarmy. వాళ్ళు అనుకున్నారు ఏం చేస్తారులే ఇండియన్ ఆడపిల్లలు, నుదుటిన సింధూరం తుడిచేస్తారని. కానీ మన భారత ఆర్మీ చేపట్టిన ఇద్దరు ఆడవాళ్ళతోనే పాకిస్తాన్ మొత్తాన్ని మూకుమ్మటిగా పెక్కలు ఇచ్చి వాళ్ళకు నిద్ర రాత్రులు లేకుండా చేసింది. ఈ మూడు రోజుల యుద్ధ ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు కుక్కు బిక్కుమంటే కూర్చున్నారు. ఎప్పుడైతే ఇంకా మొ- ఇంకా మొదలైతే ఎక్కడైతే మా మొత్తం దారుణం చూస్తామని చెప్పేసి వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చి మీ కాళ్ళు మొక్కితే మమ్మల్ని వదిలేయాలంటే అప్పుడు దాన్ని ఆలోచించి సమన్వయంగా కొన్ని రోజులు ఆగారు. ఇంకా ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ప్రతిదీ ఉగ్రవాదులను కూడా వేరే వేరే దగ్గర కూడా లేపేస్తున్నారు. ఇలాగే కొనసాగించి కూడా ఉగ్రవాదం అనేది లేకుండా ప్రపంచంలో నిర్మూలించడానికి మన దేశ ప్రధాని కానీ అలాగే ప్రపంచ దేశాలు కానీ పూనుకున్నాయి. అంద మనందరం చేయాల్సింది ఒకటే, వర్గం వర్ణం మతం లేకుండా మేమందరం ఒకటే, హమ్ ఏక్ హే భారత్ మే అనే నినాదంతో మనందరం ముందుకెళ్ళాలి. అలాగే ఈ చిన్న పిలుపుతో మీరందరూ వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి.
వందే మాతరం. సందర్భంగా విచ్చేసిన మన బంధువులందరికీ పేరు పేరున బజరంగి వాహిని, బజరంగ్ దళ్ ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే దేశం దేశము యుద్ధం చేస్తున్న సమయం లోపల మనమందరం అండగా ఉండాలి, అది మన బాధ్యత. అది కులమైన మతమైన. కొంతమంది ఉగ్రవాదులు ఫాల్తునా కొడుకులు హిందువులని టార్గెట్ చేసిర్రు, కేవలం హిందువులని. మీరు హిందువులా పక్కకి జరగండి, మీరు ముస్లింలా పక్కకి జరగండి అని చెప్పి ధర్మం మరిగి మరీ కాల్చి చంపిన ఈ ఫాల్తునా కొడుకులని ఊచకోత కోసిండు మన నరేంద్ర మోడీ, అవునా కదా? అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏముందంటే, ప్రధానంగా మీరు పోయి మా భర్తలని మీరు చంపేసిర్రు కదా, మరి మమ్మల్ని కూడా చంపేయండి అని వారు దీనంగా అడిగిర్రు. అడిగినప్పుడు వాళ్ళు ఒకటే సమాధానం చెప్పిర్రు, ఏమని? మీరు పోయి మీ మోడీకి చెప్పుకోండి, మీకు మాత్రం చంపము అని ఘంటాపథంగా ఆ నా ఫాల్తునా కొడుకులు, ఆ లంజానా కొడుకులు చెప్పిర్రు ఉగ్రవాదులు. వాళ్ళకి ధీటైన జవాబు చెప్పిన మొగుడు ఎవరు అంటే మన నరేంద్ర మోడీ. కేవలం నాలుగు రోజుల్లోనే ఉగ్రవాదుల స్థావరాలని కూల్చి పాడేసిండు. వాళ్లకు తెలియనట్టుగా వాళ్లకు దొంగ దెబ్బ తీసామని సదరుగా పోయి పాకిస్తాన్లో చొరబడారు.
పాకిస్తాన్లకు పోయి ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే ఈ భారతదేశ చరిత్రలో కేవలం నరేంద్ర మోడీకి ఒక్కనికే ఉన్నది. ఆయన ఏందో ఆయన చూపించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ఇటువంటి సమయం లోపల మనమందరం ఏకతగా ఉండాలి, మనమందరం ఐక్యతగా ఉండాలి, మనమందరం ఆయనకు అండగా నిలవాలి. అది ప్రతి భారతదేశ పౌరుడిగా బాధ్యత ఉన్నది. ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది, ప్రతి ఒక్క ముస్లిం పైన ఉన్నది, ప్రతి ఒక్క క్రిస్టియన్ పైన ఉన్నది. ఎందుకంటే దేశాన్ని పాలించే మొనగాడు ధైర్యంగా ఉన్నప్పుడే మనమందరం హ్యాపీగా ఉంటాం. ఈరోజు సరిహద్దుల్లో సైన్యం కొట్లాడుతుంటే మనమందరం హ్యాపీగా ఉన్నాం, ఉన్నామా లేదా? మనం మంచిగా నిద్రపోతున్నాం. ఎట్లా పోతున్నాం అంటే దేశం సరిహద్దుల లోపల సైన్యం పోరాడుతుంది, శత్రు దేశంతో పాకిస్తాన్తో కొట్లాడుతుంది. అటువంటి సమయం లోపల మనం హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళ జవాన్, వీర జవాన్ల యొక్క సేవలు మనకు చాలా ముఖ్యం. వాళ్ళకు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. అందుకే ఈ చిన్న తిరంగ యాత్రకు మీరందరూ విచ్చేసినందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. ఉచ్చబోసుకుంటున్న మోకాళ్ళ మీద నిలబడి ఏమంటుండంటే, అయ్యా ఈ యుద్ధము భారతదేశంతో మాకు చేత కాదు, మేము వీడికి సీజ్ ఫైర్ చేసుకుంటున్నాం అని చెప్పి మోకాళ్ళ మీద నరేంద్ర మోడీ కాళ్ళ మీద పడ్డాడు. ఇటువంటి నా పాల్తు కొడుకులని తన్ని తరిమి కొట్టే బాధ్యత మన పైన కూడా ఉంది, మనందరి పైన ఉంది. ఈ తిరంగ యాత్రలో మీరందరూ విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా హిందూ బంధువులారా, గ్రామ ప్రజలారా, యువకులారా బాగా గుర్తుపెట్టుకోండి, ఏ కార్యక్రమం ఉన్నా మనం అందరం ఐక్యతగా ఉండాలి, మనం అందరం సంఘటితం కావాలి, మనమందరం ఐక్యతగా ఉండి ఏ కార్యక్రమమైనా మనం జయప్రదం చేసుకోవాలి. ఇది అందరి బాధ్యత, ఒక్కరిదే కాదు. ఎవరో కార్యకర్త పిలిచిండు, ఎవరో ఇది కాదు, మనం సొంతంగా బయటికి రావాలి. ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్క ఒక్క ఇంటి నుండి ఒక్కరు వచ్చినా ఈరోజు రోడ్ జామ్ కావాలి. అయినా ఇంతమంది వచ్చిర్రు, చాలా సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జిందాబాద్ జిందాబాద్.
నమస్కారం. ఇవాళ
పెహల్గావ్లో జరిగినటువంటి ఒక దుర్గా దుర్మార్గపు చర్య ఏదైతుందో దాని పట్ల భారతీయుల మాన ప్రాణాలను తీసుకునేటటువంటి కుట్రలు కుతంత్రాల చేత పాకిస్తాన్ అనేక సంవత్సరాలుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ మొన్న మన భారతీయుల్ని అత్యంత దారుణంగా దయనీయంగా చంపేసినటువంటి సంఘటన పట్ల భారత ప్రభుత్వం పాకిస్తాన్ కోరలు పీకే రీతిలో పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ మిలిటెంట్ల పైన మన సైనికులు త్రివిధ దళాలు వీరోచిత పోరాటం చేసి విజయం సాధించిన ఆపరేషన్ సింధూర్ పేరు మీద విజయం సాధించిన సందర్భంగా త్రివిధ దళాలకి భారత సమాజమంతా సంఘటితమై కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు పక్కన పెట్టి దేశ ప్రజలంతా మన దేశం వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే మేమంతా ఒకటే, మేమంతా సైనికులకు సపోర్ట్గా ఉంటాం, వాళ్ళ యొక్క త్యాగాలని గుర్తించి ఈరోజు మన దేశ సరిహద్దుల రేఖల్ని కాపాడుకుంటూ నిరంతరం ఈ దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి సైనికులకు వందనం తెలుపుతూ ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి త్రివిధ దళాల సైనికులకు మనమందరం కూడా మద్దతు పలికి ఈ యొక్క విజయాన్ని మరోసారి ప్రపంచ దేశంలో ప్రపంచంలో ఏ దేశం కూడా భారతదేశంపై కన్నెత్తి చూడనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ మొన్న జరిగినటువంటి ఈ రెండు మూడు రోజుల లోపల యుద్ధం ఏదైతే జరిగిందో పాకిస్తాన్ యొక్క చర్యలు, దుశ్చర్యలని ఎక్కడికక్కడ నిలువరించినటువంటి మన యొక్క రక్షణ వ్యవస్థ ఏదైతుందో ప్రపంచ దేశాలను కూడా భారతదేశం గొప్ప దేశంగా ఈ ఈ యుద్ధం కనుక కొనసాగితే భారత శక్తి సామర్థ్యాలు, భారత సైనికుల యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలియజేసి భారతదేశం ఈ ప్రపంచంలోనే గొప్ప దేశంగా, శక్తివంతమైన దేశంగా పేరుగాంచుతుందని చెప్పేసి భయపడి చైనా, అమెరికా లాంటి దేశాలు కుట్రలు కుతంత్రాలు పన్నుతా ఉన్నాయి. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. భారతదేశం ఇంపోర్ట్ చేసుకునేటటువంటి స్థితి నుంచి ఈరోజు మనం అన్ని రకాలుగా ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగినామనేటటువంటి విషయాన్ని ప్రపంచమంతా గుర్తించింది. కాబట్టి ఇకనైనా మనమందరం కూడా అన్ని ఎజెండాలు, జెండాలు పక్కన పెట్టి అవసరమైతే ఈ దేశం కోసం మేమంతా ఒకటే, మనమంతా ఒకటే అనేటటువంటి నినాదాన్ని ఈ సందర్భంగా కొనసాగించాలనే నేపథ్యంలో ఈరోజు పార్టీలకు అతీతంగా జరుపుకున్నటువంటి ఈ తిరంగ యాత్రలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్దెముల్ మండలంలోని ప్రతి గ్రామం నుంచి, మండల కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీలో భాగంగా ఈరోజు పెద్దెముల్ మండల కేంద్రంలో చేసిన ఈ యొక్క కార్యక్రమానికి మేము మాజీ సైనికులుగా మాకు గౌరవం ఇచ్చినందుకు చాలా గౌరవ గర్వపడుతున్నాము. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి, కొన్ని సంవత్సరాల నుండి మనకు పాకిస్తాన్ అనే పక్క దేశము అది కవ్వింపులు చేస్తూ చేస్తూ పహల్గాంలో మొన్న జరిపిన ఒక మతపరమైన మన దేశస్తులను కాల్చి చంపడము, మరీ అడిగి అడిగి కాల్చి చంపడము అయితే మంచి ఇది కవ్వింపుగా తీసుకొని మన భారత ప్రభుత్వం ఏదైతే చర్య తీసుకున్నదో పాకిస్తాన్ పైన, అది ప్రపంచ దేశాలకు భారత సైనిక శక్తి ఏందో, భారతీయులు అంటే ఏందో, ఒక భారత మాత మన భారత గడ్డ పైన ఎవరైతే ఎదురు ఇట్లా ఈ కండ్లు చూ కండ్లు కూడా దుష్ అది ఏమంటారు దుర్ ప్రభావంతో కన్ను కూడా చూ చూడకుండా ఆ విధంగా బదులిచ్చింది. కాబట్టి ఈరోజు మనం తలెత్తుకొని తిరుగుతున్నాం అంటే మన భారత సైనికులు వీరోచితమైన పోరాటం చేసి ఈరోజు మనకందరికీ ఒక మంచి, మనం మంచిగా ఏ విధంగా అయితే ఓపెన్ దీంట్లో మనం గాలి పీల్చుకుంటున్నామో వాళ్ళ వల్లనే అని మనం గ్రహించాలి. అయితే ఇటువంటివి కవ్వింపు చర్యలు తీసుకున్నప్పుడు ప్రతి భారతీయుడు మతం, కులం భేదం లేకుండా అందరూ కలిసి వచ్చి సైనికులకు మన భారత మాతల మన భారతదేశానికి ముందుండి ప్రతి ఒక్కరూ సైనికునిగా ముందరికొచ్చి అందరూ కలిసి ఏదైతే మనం సైనికులకు మన మద్దతు తెలిపినరో అది చాలా అభినందనీయము. మనం ఇదే విధంగా ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కానీ ప్రతి ఊరు, ప్రతి గల్లీ, ప్రతి భారతీయుడు ఇదే విధంగా మనం ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ మన భారత జెండా, మన యొక్క ఈ తిరంగ జెండాను కాపాడుకోవడానికి ఎల్లవేళలా మనం సైనికులుగా మనము ఎప్పుడూ పోరాడుతూ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై భారత్! జై భారత్!